Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఉమ్మి సలీం మరియు ఆయన ఆధ్వర్యంలో ఐదు వందల కుటుంబాలు మరియు వారి అనుచరులు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. ఉమ్మి సలీం మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముస్లిం మైనారిటీలకు చేయు అభివృద్ధిని చూసి మౌజన్లకు ఐదు వేల రూపాయలు మరియు ఇమాంలకు పదివేల రూపాయలు ఇవ్వడంతో పాటు ముస్లిం మైనారిటీ మహిళలకు దుల్హాన్ పథకం కింద లక్ష రూపాయలు ఇస్తామని చెప్పడంతో పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. సుమారుగా రెండు వేల మంది ముస్లిం మైనారిటీలు మహిళలు పార్టీలోకి రావడం జరిగిందని తెలియజేశారు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ పార్టీకి ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది. మీనాక్షి నాయుడు మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి ఈ ప్రభుత్వం లబ్ధి పనులు చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ మరియు ముస్లిం మైనారిటీలు పాల్గొనడం జరిగింది. అలాగే మంగళ ఆంజనేయ స్వామి కళ్యాణ మండపంలో నాయి బ్రాహ్మణ సంఘం వారు సమావేశం నిర్వహించారు. వీరు ఏకగ్రీవంగా టీడీపీ పార్టీకి ఓటు వేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ సమావేశంలో ఎక్స్ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులకు కటింగ్ షాపులకు నూట యాభై యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తామని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని అన్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి విఎం గోపాల్, రంగస్వామి, శ్యామరాజు, శ్రీనివాస్ గౌడ్, నాయి బ్రాహ్మణులు అధికంగా పాల్గొన్నారు. ఈ రోజు తెలుగు యువత భూపాల్ చౌదరి ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్లో మూడు వందల మంది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు తిమ్మప్ప, వెంకటేష్, సుబ్బు మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
పార్టీ, కేసీఆర్ పార్టీ తెలంగాణలో కేసీఆర్ పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు ఒకటి. వీళ్ళు ముగ్గురు కలిసి ఈరోజు తెలుగుదేశం పైన ధ్వజమెత్తారు. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు తనకున్న రాజకీయ అనుభవంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని మన ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో అన్ని వర్గాల వారికి చేయడం జరుగుతూ ఉంది. మేమందరూ కూడా మా నాయి బ్రాహ్మణ సంఘం తరపున ఒక కార్యక్రమం మా కళ్యాణ మండపంలో మేము అరేంజ్ చేస్తాం. మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు, ఎంపీ అభ్యర్థిగా మరి సూర్యప్రకాష్ రెడ్డి గారు వస్తే మేము మా సంపూర్ణ మద్దతు మీకు తెలియజేయడానికి ఒక కార్యక్రమం పెట్టుకుంటామని నాకు చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా నేను అన్న సూర్యప్రకాష్ రెడ్డి గారు కల్పించాం. కొన్ని కారణాల వల్ల.
ఈ చట్టసభలు వచ్చినప్పటి నుంచి కూడా ఆదోనిలో మాకు ఒక నామినేటెడ్ పోస్ట్ కూడా లేదన్న. మనం మేము కూడా ఎందుకంటే రాజకీయంగా కౌన్సిలర్గా పెట్టాము, దురదృష్టవశాత్తు మేము ఓడిపోయాము. అది కాకుండా అట్లా దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న మన శ్యామగారి మావ గారికి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎక్కడో దగ్గర ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తే ఇంకా ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుల సోదరులకు, మహిళలకు, పెద్దలకు నమస్కరించి సెలవు తీసుకుంటున్నా. అలాగే కల్వాయి నుంచి వచ్చిన మన నాయకుల యువకులంతా అందరూ సన్మానం చేయాలనుకున్నారు. దయచేసి వచ్చి తొందరగా సన్మానం చేస్తే బాగుంటుంది, టైం లేదు.
చాలా పథకాలు ఉన్నాయన్న, కానీ దాంట్లో ముఖ్యమైన అంశం ఏమంటే ఇమాములు ఇమాములు ఇమాలు ఇమాములదే ముఖ్యమైన స్కీమ్ అన్న. ఎందుకంటే చరిత్ర పుట్టినప్పటి నుంచి రాజకీయ నాయకులు స్కీములు ప్రకటిస్తున్నారు, కానీ మస్జిద్లకి ఇమాములకి ఏ రోజు కూడా జీతం ప్రకటించలే. ఆ ఇమాములకు ప్రకటిస్తున్నారు కాబట్టి దాన్ని ఆకర్షణ అయ్యి నేను టీడీపీలో చేరినా.
నాయుడు ప్రెసిడెంట్ కాబట్టి మనంతా యూనియన్ ఇన్నొద్దులు గల ఎవరు మనం ఎక్కడ పోలేదు. ఏదున్నా అన్నని అడిగి కూలీలు కానీ అన్ని కానీ ఎక్కించుకున్నాము. ఈరోజు మన యూనియన్ కూలోళ్ళ అవసరము నాయుడానికి వచ్చింది కాబట్టి మీరందరూ భారీ ఎత్తున మెజార్టీతో ఆయన్ని గెలిపించాలని కోరుకుంటున్నాము. మీరు మనస్ఫూర్తిగా గట్టి సపోర్ట్లు కొట్టి అభినందించాలని తెలుపుతున్నాము. మా పత్తి ఏరకూడదని బయట కూర్చుని పెట్టినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మమ్మల్ని భూ అడిగితే మేము భూపాలానికి పెద్దానికి చెప్పి వాళ్ళు ఏడతే ఇబ్బందులు ఉండే వాళ్ళు ఏడ బతకలేరు, ఎప్పటికీ ఈడే ఉండరు కాబట్టి మీ కష్ట సుఖాలు అన్నీ తెలుసుకునే నాయకులు ఒక మీనాక్షి నాయుడు అన్న, భూపాలన్న, అందులో మాము అమ్మాలీలు మాము మీరు చెప్పిన వాళ్ళకి చెప్తేనే చేసింటాం. కానీ ఇది ఒక్కసారి ఆయన్ని మంచి మెజార్టీతో గెలిపించి మీరు ఆయన ఇది చేసుకోవాలని కోరుతున్నాము.
చెప్పేది మనం మనమంతా కలిసి అన్న మీనాక్షి నాయకత్వంలో నడుస్తున్నాం. మనం ఈయన నుండి మన ఒకటేడా. అందరూ ఎవరో ఎన్నో మొక్కులు చెప్తుంటారు, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేది ఎవరిని మాటలు నమ్మద్దండి. ఇప్పుడు వరకు కానీ కష్ట సుఖాలు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మన అన్న మీనాక్షి నాయుడుకి చెప్తే మన మన సెక్రటరీకి కానీ ఎవరికైనా కానీ మనకి ఎల్లప్పుడూ మనకి ఎవరు ఇబ్బంది పెట్టారు. ఈ దృష్టిలో పెట్టుకొని ఎవరో ఏమో చెప్తారని ఏమో చేస్తారని ఎటువంటిది ఎప్పుడు ఇట్లా చేయొద్దండి. ఏమో మన కొద్దిగా పొరపాటు చేసినారు, ఇప్పుడు మనం ఓటు మీనాక్షి నాయకత్వంలో ఇది ఒక్కసారి మనం పెద్దాన్ని గెలిపించుకుంటే మనకి ఎన్నో మార్కెట్లో ఎన్నో విధాలుగా బాగుంటుంది.
ఎంతో మందికి చంద్రన్ భీమా వచ్చేది, పింఛన్ చేసినాం మార్కెట్లో, మీకు పట్టాలు లేకపోతే పట్టాలు ఇప్పించినాం, కొంతమంది ఎన్నో చేసాం. ఈడ మా మీరు మీరు వచ్చి మాకు వచ్చి అడిగితే మా తిమ్మప్ప కానీ మా సుబ్బుకి కానీ మా రాజానికి కానీ మామకు కానీ నాకు కానీ అడిగితే చేశాము. ఈ దృష్టిలో పెట్టుకొని ఎవరు కానీ ఎటువంటిది మనం రేపు పదకొండో తేదీ మనం యా గేర్ల నుండి ఈ గేర్ అనేది కాదు, యా గేర్ల నుండి మొత్తము ప్రతి ఒక్కరు రెండు ఓట్లు సైకిల్కి, ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి మన తరపు నుంచి మన అన్నోళ్ళు ఉంటారు, మీ భర్తలు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళందరూ చెప్పి మనం మనం కమిటీలో బతుకుతాం కాబట్టి వాళ్ళందరికీ చెప్పి ప్రతి ఒక్కరు రెండు ఓట్లు సైకిల్కి వేయాలని దయచేసి రెండు ఓట్లు చెప్తున్నాం.
అంటే ఒక్క ఆదాయముకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఐదేండ్ల పీరియడ్లో ఒక్క ఆదాయముకి రెండు లక్షల రూపాయలు ఐదేండ్లకు ముట్టినట్ల. ఇదే చంద్రబాబు నాయుడు కీర్తి. మరి ఇప్పుడు నీవు యా కాలమో భాస్కర్ రెడ్డి కాలం నుంచి చూసింటారు ఈడు పెద్దోళ్ళు, ఏమంగా చూసింటారు కదా. యా ఎవ ఎవరన్నా ఎన్ రామారావుతో నుంచి చూసింటారు, భాస్కర్ రెడ్డితో నుంచి చూసారు. ఇన్ని దుడ్లు ఎప్పుడన్నా ఎవరన్నా ఇచ్చారా? మరి మూడు వందల అరవై రోజులు పెట్టే పుణ్యాత్ముడిని చూస్తారా? యాదో మీ ఎలక్షన్ ముందు కూర్చో కూర్చోరంతా ఉండు ఉండు.
కూర్చో కూర్చోనాగమ్మా.
ఓ పొదుపు గ్రూప్ లో ఎంతమంది ఉన్నారు పొదుపులో? చేతులెత్తండి. శాబాష్. రెండో తూరు లక్ష రూపాయలు మాఫ్ చేశానని మీరు కనుసుకనిట్రా లేదు కదా? మరి అడుక్కోకుండా వరం ఇచ్చే దేవుడు చంద్రబాబు నాయుడు అని. ఈ తూరి ముఖ్యమంత్రి అయితే ప్రతి సంవత్సరం పసుపు కుంకుమ ఆడోళ్ళకి సంవత్సరం కోకుతూరి సంవత్సరం కోకుతూరి మీకు లక్ష రూపాయలు మీ గ్రూప్కి వచ్చినట్లే. మరి ఇది పెద్ద పనా లేదా తల్లి? ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు సారు ప్రతి ఒక్క పొదుపులో ఉన్న ఆదాయంకి సంవత్సరం పదివేలు అంటే ఎంత? యాభై వేలు. మరి యాభై వేలు.